Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి లాస్ట్ టైం చెప్పాను కదా! ప్రధానం పెట్టెలో ఏమేమి ఉంటాయి అని చెప్పేసి నేను ఈరోజు వీడియో అయితే చేయబోతున్నాను అనమాట. నేను మా మరదల కోసం నేను ఈ టాయిలెట్ బాక్స్‌ని ఎలా రెడీ చేశానో మీకు కూడా షేర్ చేస్తాను. మీకు కూడా యూస్‌ఫుల్ అనుకుని నేను షేర్ చేస్తున్నాను. ఒక యూస్‌ఫుల్ అయ్యి ఉంటే గనుక ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఫస్ట్ అయితే ఈ బాక్స్ తీసుకున్నా. ఈ బాక్స్ 145 రూపీస్ అనమాట. Actually makeup kit boxes different different models ఉంటాయి. కానీ నేనెందుకు ఈ బాక్స్ తీసుకున్నానంటే వాళ్ళు మల్టీ పర్పస్‌గా యూజ్ చేసుకోవచ్చు కదా తర్వాత. సో, ఈ బాక్స్ అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే దీంట్లో నేను ఫెయిర్ అండ్ లవ్లీ అనేది పెట్టాను. డైలీ పర్పస్‌గా మనం ఏమేమి యూజ్ చేసుకుంటాం అన్నీ పెట్టుకుంటాం కదా! First Fair and Lovely and powder డబ్బా. Then నేనైతే పాండ్స్ పౌడర్ పెట్టాను. అండ్ అలాగే పౌడర్ రాసుకోవడానికి పఫ్. అండ్ డైలీ పెట్టుకోవడానికి stickers, daily wear stickers and party wear stickers కూడా కొన్ని స్టోన్ వచ్చిన స్టిక్కర్స్ తీసుకున్నా. అలాగే రెగ్యులర్‌గా పెట్టుకోవడానికి స్టోన్ లేకుండా నార్మల్ స్టిక్కర్స్ అయితే తీసుకున్నా అనమాట ఇవి. ఇవైతే నేను చాలా ప్యాకెట్స్ వేసాను. ఒక 6 అట్లా వేసాను. అండ్ పార్టీ వేర్ ఏమో ఒక 3 అట్లా వేసాను. ఇవన్నీ కూడా డైలీ పెట్టుకోవడానికి, కొంచెం పార్టీ వేర్ పెట్టుకోవడానికి స్టిక్కర్స్ అనేవి నేనైతే ఇట్లా వేసాను. ఇంకా తిలకం సీసా కూడా పెట్టాను. అండ్ అలాగే ఫేస్ చూసుకోవడానికి చిన్న మిర్రర్ అనమాట. ఇది హ్యాండ్ బ్యాగ్‌లో కూడా ఈజీగా పడుతుంది. నేను ఇది చైనా బజార్‌లో తీసుకున్నా. 45 రూపీస్. చూడగానే కొంచెం క్యూట్ అనిపించింది. అందుకే తీసుకున్నాను. బాగుంది కదా! ఈ మిర్రర్ ఒకటి తీసుకున్నా. అండ్ అలాగే హెయిర్‌కి పెట్టుకోవడానికి టిక్ టాక్ పిన్స్ అనేది ఒక షీట్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం మ్యాట్ ఫినిష్‌లో వచ్చాయి. అంటే షైనీ ఫినిష్‌లో వస్తే దాని పైన తోలు లేసిపోతుంది కదా! సో, అందుకనే నేను ఇవైతే తీసుకున్నాను అనమాట ఒక sheet. And fancy wear rubber bands అయితే తీసుకున్నాను 2. ఇదొచ్చేసి కొంచెం బ్లాక్ దానికి స్టోన్స్ వచ్చాయి. అండ్ ఇలాగొచ్చి కొంచెం ఫర్‌గా వచ్చిందనమాట. ఇవి 2 తీసుకున్నాను. ఒక్కొక్కటి 35, 45 పడిందనమాట. అండ్ రెగ్యులర్‌గా పెట్టుకోవడానికి ఇట్లాంటి బ్యాండ్స్ అయితే వేశాను. అండ్ ఇంకా రెగ్యులర్‌గా పెట్టుకోవడానికి బ్లాక్ కలర్‌వి కూడా వేశాను. ఇవి వచ్చేసి చిన్న చిన్న క్లచెస్. ఎక్కడైనా చిన్నగా పెట్టుకోవడానికి ఒక క్లచెస్ ఉంటాయి కదా! సో, అలాంటివి ఒక 2 అయితే వేసాను అనమాట. అండ్ ఒక సేఫ్టీ పిన్ గుర్తు అనేది వేశాను. మనకి ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ కదా! ఏది చేసుకోవడానికైనా సరే శారీ కట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది కాబట్టి సో, అదొకటి వేసాను. ఇవిగో రెగ్యులర్‌గా పెట్టుకోవడానికి ఈ నల్ల బ్యాండ్లు కూడా కొన్ని వేసాను అనమాట. అండ్ అలాగే నేను ఈ గాజులు తీసుకున్నాను. ఈ గాజులు వచ్చేసి మనకి షాపింగ్ మాల్స్ ముందు పెడుతున్నారు కదా! బాక్సుల్లో పెట్టేసి అదనమాట. ఇందులో 8 బ్యాంగిల్స్ వచ్చాయి టోటల్‌గా. ఇది వచ్చేసి 150 రూపీస్ పడిందనమాట బాక్స్. ఇది గ్రీన్ కలర్ కొంచెం చీరకు మ్యాచింగ్ ఉంటాయని చెప్పి నేనైతే ఇవి తీసుకోవడం జరిగింది.
అండ్ అలాగే కోంబ్ కూడా మస్ట్ కదా జడేసుకోవడానికి. సో, ఈ కోంబ్ ఒకటి తీసుకున్నా. అండ్ ఇవి వచ్చేసి you pins అనమాట. అంటే మనం పువ్వులు కట్ట పెట్టుకోవడానికి పెళ్లి కూతురికి బాగా యూజ్ అవుతుంది. జడ కట్ట వేసుకుంటారు కదా, సో దానికోసం అని చెప్పి ఒక you pin box పెట్టాను. అండ్ అలాగే ఇది వచ్చేసి కుంకుమ, ఒక కుంకుమ బాక్స్ కూడా పెట్టాను. రేపటి నుంచి రెడీ చేసుకోవడానికి, కింద పాపెట్లో పెట్టుకోవడానికి, అలాగే కింద బొట్టు కింద పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని సిందూర్ బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. అది చాలా బాగుంది కుంకుమ. అండ్ రెగ్యులర్గా వేసుకోవడానికి ఒక తిలకం సీసా ఒకటి తీసుకున్నాను అనమాట. అండ్ నెయిల్ పాలిష్ తీసుకున్నా. ఈ రెడ్ కలర్ నెయిల్ పాలిష్ అనేది తీసుకున్నాను నేనైతే. సేమ్ ఇలాంటిది నేను ఒకటి తనకొకటి రెండు తీసుకున్నాను నేను. అండ్ ఇది వచ్చేసి కాజల్ కాటుక అయితే నేను తీసుకున్నాను అనమాట, స్టిక్ లాంటిది. అండ్ తర్వాత డైలీ రాసుకోవడానికి బాగుంటుందని ఒక చిన్న లిప్ బామ్ పెట్టాను. అంటే లిప్స్టిక్స్ యూజ్ చేస్తారో లేదో తెలీదు, అందుకని లిప్ బామ్ పెట్టా. అండ్ అలాగే ఒక లిప్స్టిక్ కూడా యాడ్ చేశాను. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది, ఏదో ఒకటి యూజ్ చేసుకుంటారులే అని చెప్పి. అండ్ అలాగే ఇవి వచ్చేసి శారీ పిన్స్ అంట. అంటే మనం కుచ్చుల దగ్గర పెట్టుకుంటాం కదా, సో ఆ పిన్స్ అంట. నాకైతే ఇప్పటి వరకు తెలీదు. నేను ఫ్యాన్సీ స్టోర్లో అడిగితే చెప్పారనమాట. సో యూనిక్గా అనిపించాయి అని చెప్పి నేను ఒకటి తను ఒకటి తీసుకున్నాను. అండ్ తనకి ఇంకొకటి ఇలా గ్రీన్ కలర్ వచ్చింది. అలాగే ప్లెయిన్ కూడా ఒకటి తీసుకున్నట్టున్నాను. అండ్ అలాగే మెహందీ కంపల్సరీ కదా గోరింటాకు పెట్టుకోవడానికి. అలాగే ఇది వచ్చేసి పారాణి, కాళ్ళకి గట్రా పెట్టుకోవడానికి. సో మెహందీ అలాగే పారాణి ఇవి రెండు తీసుకున్నా. అండ్ తర్వాత daily need brush, tongue cleaner, paste, soap అలా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఏదో ఫార్మాలిటీకి చిన్న చిన్నవి కొనిపెట్టాను. తన అమ్మాయి కాబట్టి నా దగ్గర పింక్ కలర్ ఉంటే pink colour brush, pink colour tongue cleaner పెట్టా. అండ్ అలాగే హెయిర్ ఆయిల్ పెట్టాను. ఇవన్నీ మా పిల్లలు కొంచెం తీసి బయట పడేసినట్టున్నారు. ఇంతలో నేను సరిగ్గా మొత్తం ఆర్గనైజ్ చేశాను, అయితే వాళ్ళు తీసేశారు. సో పేస్ట్, ఆయిల్ డబ్బా అనేది మిస్ అయింది. సో ఇవి నేనైతే యాడ్ చేశాను. ఇంకా నేను ఏమన్నా మర్చిపోయి ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.